Hi friends, welcome to Myra Paravasam part fifty three. ఇన్నాళ్ళు తన బాధను చెప్పుకునేందుకు నా అనేవారు లేక ఎంత బాధపడిందో, ఈ రెండేళ్లుగా యశస్వి పడుతున్న బాధ కళ్ల ముందు కదిలి ఆదిత్యకి లోలోన చాలా ఆవేశం వచ్చేసింది. శౌర్యని ఎలాగైనా చంపేయాలని అనుకున్నాడు. ఇక్కడే ఉంటే నీ ముందు బయటపడిపోతాను వరం, ఇప్పుడు నా టార్గెట్ వాడే, వాడిని వెతుక్కుంటూ నేను వెళ్లాల్సిందే, తప్పదు. నిన్ను ఇంత బాధ పెట్టిన వాడిని నేను ఊరికే ఎలా వదిలేస్తాను అనుకున్నాడు. సరే వరం, నేను ఇంకా ఇక్కడే ఉండటం కరెక్ట్ కాదు, ఇది లేడీస్ హాస్టల్ కదా, నేను మళ్ళీ కలుస్తాలే, హోటల్ రూమ్కి వెళ్ళిపోతాను, రేపు ఉదయాన్నే ఇంటికి వెళ్తాను అన్నాడు ఆదిత్య. మామ, మళ్ళీ చెప్తున్నాను, నువ్వు తిన్నగా ఇంటికి వెళ్ళి అమ్మమ్మని చూడు, శౌర్య మీద కోపం అనవసరంగా పెంచుకోకు, డబ్బున్న వాళ్ళకి ఎదురు తిరిగితే మనకే నష్టం మామ, ప్లీజ్ నువ్వు శౌర్య జోలికి వెళ్ళనని నాకు మాట ఇవ్వు అంటూ చేయి చాపింది. అంటే నీకింత అన్యాయం చేసిన వాడిని అలాగే వదిలేసి ఊరుకోవాలా, వాడినేం చేయకూడదా? కోపం ఎగిసిపడుతుంటే తట్టుకోలేక బాధగా అడిగాడు ఆదిత్య. ఇదిగో మళ్ళీ ఈ ఆవేశమే వద్దంటున్నాను అంది. వాడిని ఏమీ చేయనని నీకు మాట ఇవ్వలేని వరం, కానీ వాడిని ఎలా ఎదుర్కోవాలో నాకు బాగా తెలుసు, నువ్వింకేం మాట్లాడకు అని యశస్వి పిలుస్తున్నా వినిపించుకోకుండా కోపంగా వెళ్ళిపోయాడు ఆదిత్య. ఆదిత్య వెనకే వెళ్ళిన యశస్వి ఉపయోగం లేకపోయింది. ఇదేంటి ఇలా జరిగింది, ఇన్నాళ్ళు మామ రావాలని అనుకున్నాను, కానీ శౌర్యని ఏదో చేసేయాలని నేను ఎదురు చూడలేదు. నిన్న నేను చేసిన దానికే బాధపడుతున్నాను. శౌర్యకి ఫోన్ చేసి మామ గురించి చెబుతామా అనుకుంది ఒక క్షణం. ఆహా, అది సరికాదు, ఒకవేళ శౌర్య మామని ఏదైనా చేస్తేనో? అమ్మో వద్దు, మరి ఎవరికి చెప్పాలి, రాగాకి చెప్పనా? ఆహా, అది కూడా సరికాదు, ఎందుకంటే రాగా ప్రెగ్నెంట్ కదా, ఇలాంటప్పుడు చాలా ప్రశాంతంగా ఉండాలి. ఎలా ఈ గండం నుంచి బయటపడేది, మామని నేను ఎలా ఆపేది? యశస్వికి ఏం చేయాలో పాలుపోలేదు. ఆదిత్య కోపంగా హోటల్ రూమ్కి వెళ్ళిపోయాడు. వెళ్తూనే ల్యాప్టాప్ ఓపెన్ చేసి శౌర్యవర్ధన్ అనే పేరుని సెర్చ్ చేయటం మొదలుపెట్టాడు. ఐదు నిమిషాల్లోనే శౌర్య డీటెయిల్స్ మొత్తం బయటికి వచ్చాయి. శౌర్య ఫోటో కూడా ఓపెన్ అయింది. అందంగా నవ్వుతున్న శౌర్య ఫోటో చూసి అందగాడే, ఈ అందంతోనే అమ్మాయిల్ని మోసం చేస్తున్నాడు అన్నమాట అనుకుని శౌర్య ప్రొఫైల్ మొత్తం చదివాడు ఆదిత్య. వెంటనే రూమ్ లాక్ చేసుకుని బయటికి వచ్చాడు. బాగా పలిసిన బాగా బలిసిన పార్టీ అన్నమాట అనుకున్నాడు. తిన్నగా ఎస్ ఎస్వి యాడ్ ఏజెన్సీకి చేరుకున్నాడు ఆదిత్య. అక్కడ ఉన్న వాళ్ళని శౌర్య గురించి ఎంక్వైరీ చేశాడు. సార్ రెండు రోజులుగా ఆఫీస్కి రావడం లేదని చెప్పడంతో ఎక్కడ ఉంటాడా అని ఆలోచించుకుంటూ శౌర్య ఇంటికి వెళ్ళాడు. గేట్ దగ్గర ఉన్న వాచ్మెన్ని శౌర్య గురించి అడిగాడు. సార్ ఇంట్లో లేరు, ఇంకా ఇంటికి రాలేదు అన్నాడు వాచ్మెన్. క్షణక్షణానికి శౌర్య మీద కోపం పెరిగిపోతుంది ఆదిత్యకి. శౌర్య గురించి వెతుకుతూ ఉంటే కనబడకపోవటంతో మరింత పిచ్చెత్తినట్టుగా ఉంది.
సాయంకాలం నుంచి వెతకడం మొదలుపెట్టిన ఆదిత్య రాత్రి తొమ్మిది గంటలైనా శౌర్యని వెతుకుతూనే ఉన్నాడు. బాగా బలిసిన పార్టీ కాబట్టి పబ్బుల్లోనో క్లబ్బులోని కూడా వెతికాడు. ఆఫీస్కి వస్తాడేమోనని కాసేపు మళ్ళీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి కాపు కాశాడు. అక్కడికి కూడా రాకపోవటంతో ఇంటికి దూరంగా నిలబడి వాచ్ చేయటం మొదలుపెట్టాడు. అమ్మాయిల్ని ఫ్లర్ట్ చేసేవాడైతే పబ్బులోనే ఉంటాడని ముందు వాటిని సెట్ చేశాడు. ఎక్కడా శౌర్య కనిపించలేదు. వెతికి వెతికి అలసిపోయి చల్లగాలికి అలాగే బీచ్ రోడ్లోకి వచ్చి కూర్చున్నాడు. నాలో ఆవేశం తగ్గిపోకముందే ఒక్కసారి నువ్వు కనిపించు, నేనేంటో నీకు చూపిస్తాను అని వెయ్యి సార్లైనా అనుకున్నాడు శౌర్య గురించి. అలాగే శౌర్య గురించి ఆలోచిస్తూ అలలను తాకుతూ నడుస్తున్నాడు ఆదిత్య. అంతవరకు బీచ్లోనే కూర్చుని యశస్వి ఆలోచనలతో యుద్ధం చేస్తూ చాలా రాత్రి అయిపోవడంతో శౌర్య ఇంటికి వెళ్ళిపోవాలని ఆదిత్య ఎదురుగా నడుచుకొని వస్తున్నాడు. ఆదిత్యని క్రాస్ చేస్తున్నప్పుడు కరెక్ట్గా శౌర్య ఫోన్ రింగ్ అవటంతో లిఫ్ట్ చేసి, చెప్పండి, శౌర్యనే మాట్లాడుతున్నాను అన్నాడు. ఆ మాటతో ఆదిత్య వెంటనే వెనక్కి తిరిగి శౌర్య వైపు చూశాడు. అటువైపు ఉన్నవాళ్ళు ఏమడిగారో కానీ నేను శౌర్యనే మాట్లాడుతున్నాను, చెప్పండి అన్నాడు మళ్ళీ. ఆదిత్య వెంటనే వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్న శౌర్య వైపు చూసి చీకట్లో శౌర్యని పోల్చుకోలేక ఒకసారి తన మొబైల్ ఆన్ చేసుకుని శౌర్య ఫోటోని బాగా చూశాడు. నడిచి వెళ్ళిపోతున్న శౌర్య వెనకే వెళ్ళి తన దగ్గర ఉన్న మొబైల్లోని టార్చ్ ఆన్ చేసి మిస్టర్ శౌర్య అని పిలిచాడు. ఫోన్లో మాట్లాడుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్న శౌర్య తననెవరో పిలిచినట్టు అనిపించి వెనక్కి తిరిగి చూశాడు. కరెక్ట్గా శౌర్య మొబైల్ లైటింగ్కి ఎదురుగా శౌర్య మొబైల్ లైటింగ్కి ఎదురుగా ఉండటంతో తను వెతుకుతున్నది ఈ శౌర్యనే అని గుర్తించాడు ఆదిత్య. ఏమీ తెలియనట్టుగా ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని, చెప్పండి మిస్టర్ శౌర్య, నేను ప్రస్తుతం వైజాగ్లో ఉన్నాను, నాలుగు రోజుల్లో మీ మాల్ మీకు పంపించేస్తాను అని శౌర్యని దాటుకుంటూ మాట్లాడుకుని ముందుకు వెళ్ళిపోయాడు ఆదిత్య. అరే, శౌర్య అన్న పేరు నా ఒక్కడికే ఉంటుందా ఏంటి, ఎవరో మాట్లాడుకుంటున్నారు నేనే అనుకున్నాను అని పొరపాటు పడ్డానని నవ్వుకుంటూ శౌర్య వెళ్ళి తన కారులో కూర్చున్నాడు. రెంట్కు తీసుకున్న కారులో శౌర్యని ఫాలో చేస్తూ వెళ్తున్నాడు ఆదిత్య కూడా. చాలా దూరం వచ్చేసిన తర్వాత చుట్టూ నిర్మానుష్యంగా ఉండటంతో ఇదే సరైన ప్లేస్ అనుకుని ఆదిత్య తన కారు స్పీడ్ని పెంచి శౌర్య కారుని ఒక్కసారిగా వెనక నుంచి గుద్దేశాడు. నార్మల్ స్పీడ్తోనే వెళుతున్న శౌర్య అనుకోకుండా వెనక నుంచి ఏదో వెహికల్ తన కారుని గుద్దేయటంతో తిప్పుకోలేక ఎదురుగా ఉన్న డివైడర్ని గుద్దుకుంది. శౌర్య అనుకోకుండానే ముందుకు తూలిపడ్డాడు స్టీరింగ్ మీద. తలకి బలంగా గాయమైంది. రెండు నిమిషాలు టైం ఇచ్చినట్టు అక్కడే ఆగిపోయాడు ఆదిత్య తన కారులో. మెల్లగా శౌర్య పక్కనే ఆదిత్య కారును తీసుకువచ్చి ఆపాడు. శౌర్య కొంచెం కదులుతూ ఉండటం చూసి కోపంగా మళ్ళీ రివర్స్ తీసుకొని కరెక్ట్గా శౌర్య కారుకి కొంచెం దూరంగా వెళ్ళి మళ్ళీ రెట్టించిన స్పీడ్తో వచ్చి మరొక్కసారి గట్టిగా డాష్ ఇచ్చాడు. ముందు తగిలిన దెబ్బకి చుక్కలు కనిపించిన శౌర్యకి ఇది తేలిపోకముందే రెండోసారి మళ్ళీ కారు డాష్ ఇవ్వటంతో డివైడర్ని చాలా వరకు తోసుకుంటూ అనుకోకుండానే ముందుకు వెళ్ళిపోయింది కారు. స్టీరింగ్ కంట్రోల్ చేయలేక తిన్నగా వెళ్ళి పెద్ద చెట్టుని గుద్దేసింది శౌర్య కారు. శౌర్యకి వెంటనే స్పృహ తప్పింది. ఆదిత్య వెంటనే శౌర్య పక్కగా వచ్చి ఒకసారి లోపలికి చూశాడు. శౌర్య వైపు మిర్రర్ దించి ఉండటంతో శౌర్య కదలిక పెద్దగా కనిపించలేదు. ఆదిత్య కారు దిగి వచ్చి ఒకసారి స్టీరింగ్ మీద వాలిపోయిన శౌర్య తలని జుట్టు పట్టి వెనక్కి లాగాడు. మీ డబ్బున్న వాళ్ళందరికీ గొప్ప పొగర్రా, బలుపు ఎక్కువై కొట్టుకుంటున్నావు కదూ, యశస్వికి ఎవరూ లేరనుకున్నావా? ఈ రోజుతో నీ chapter close, rest in peace my dear Shaurya అని అనేసి ఆదిత్య వెళ్ళిపోవటం ఎక్కడో లీలామాత్రంగా ఆ మాటలన్నీ మెదడులో రిజిస్టర్ అయిపోయాయి శౌర్యకి. స్పీడ్గా తన కారుతో అక్కడి నుంచి మాయమైపోయాడు ఆదిత్య. అమావాస్య కావటంతో చుట్టూ చీకట్లు అలముకొనటం, చాలా రాత్రి కూడా అవటంతో జనాలు లేకపోవడంతో ఎవ్వరూ చూసే అవకాశం కూడా లేదు. ఆ రోజుతో శౌర్య అనేవాడు ఈ ప్రపంచానికి లేడు అని అనుకుని ఏం తెలియనట్లుగా ఆదిత్య తిరిగి హోటల్ రూముకి చేరుకున్నాడు. స్నానం చేసి డిన్నర్ రూంలోనికే తెప్పించుకొని తినేసి మొబైల్ తీసి చూసుకున్నాడు. అప్పటికే యశస్వి దగ్గర నుంచి చాలా మిస్డ్ కాల్స్ ఉన్నాయి. చాలా కంగారు పడిపోయినట్టుంది. ఇప్పుడు రిటర్న్ కాల్ చేశానంటే లేనిపోనివన్నీ అడుగుతుందనుకొని మొబైల్ స్విచ్ ఆఫ్ చేసేసి చాలా రోజుల తర్వాత ఆదిత్య ప్రశాంతంగా నిద్రపోయాడు. ఆదిత్య వెళ్ళిన దగ్గర నుంచి యశస్వి ఫోన్ ట్రై చేస్తూనే ఉంది. ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో మరింత కంగారు పెరిగిపోయింది యశస్విలో. మామ దగ్గరికి వెళ్ళాలని ఉన్న బాబుని వదిలేసి ఇంత రాత్రి బయటికి వెళ్తే వార్డెన్ గొడవ చేస్తుందేమో అని ఊరుకుంది. కానీ లోలోపల చాలా కంగారుగా భయంగా ఉంది. బాబుని తీసుకుని లోపలికి వచ్చిన మీనా యశస్వి కళ్ళల్లో ప్రశాంతతకు బదులు కంగారు భయం చూసి, అదేంటే అలా ఉన్నావు, మీ మామతో మాట్లాడాక చాలా ఫ్రెష్గా ఉంటావని అనుకున్నాను, నువ్వేంటి ఇంత కంగారు పడుతున్నావు అని అడిగింది. ఏం లేదే, మామతో చెప్పాను కదా, ఏదో టెన్షన్గా అనిపించింది. అవన్నీ చెప్పుకునేసరికి పాత విషయాలన్నీ గుర్తుకు వచ్చాయి కదా, అందుకేనేమో నీకు అలా కనబడుతున్నాను నేను అంది యశస్వి. యష్, వార్డెను చాలా గొడవ చేసిందే, నీకోసం ఎవరెవరో వస్తున్నారని కాస్త బెదిరిద్దామని అనుకున్నట్టుంది మనల్ని. ఏదో కొత్త కొత్తగా మాట్లాడేసింది, నేను కూడా ఊరుకోలేదు, ఫుల్గా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేశానులే అంది మీనా. నా కర్మకాలి ఈ మధ్య ఎప్పుడు చూసినా ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు కదా అనుకున్నాను ఇలాగే అంటుందని. అయినా ఆవిడ అన్న దాంట్లో కూడా తప్పేం లేదులే, హాస్టల్ అన్న తర్వాత కొన్ని రూల్స్ అంటూ ఉంటాయి కదా, వాటిని ఎవరైనా పాటించాల్సిందే. ఎందుకే ఆవిడతో అనవసరంగా గొడవ పడ్డావు, ఏదో ఒకటి సర్ది చెప్పాల్సింది. తప్పు మన వైపు ఉంచుకొని ఎదుటివాళ్ల మీద ఎగరడం ఎందుకు అంది యశస్వి.
నువ్వో వెర్రి మొహానివి దొరికావు నాకు. తప్పు మన వైపు ఉన్నా ఒప్పుకున్నామంటే ఇంకా అణిచిపెట్టేస్తారు తెలుసా? అయినా హాస్టల్లో ఉంటే మన వాళ్ళంటూ ఎవరూ రారా? రాకూడదా? మనం ఎందుకు తప్పు చేసినట్టు ఫీల్ అవ్వాలి? ఎవరికి ఎలా సమాధానం చెప్పాలో అలా చెప్పేయాలి. లేదంటే ఎక్కి మన మీదే డ్యాన్స్ ఆడతారు. ఇంకోసారి అడిగితే అప్పుడు చూద్దాంలే అంది మీనా. ఆదిత్య గురించి ఆలోచిస్తూ ఇంకేం మాట్లాడలేదు యశస్వి. తను చెప్తుంటే ఆదిత్య ఆవేశపడటం చూసి తప్పనిసరిగా శౌర్యని కలుస్తాడు. కానీ కలిసి ఊరుకోడు. ఏ రకంగా హాని తలపెడతాడో అని భయం పెరిగిపోయింది యశస్విలో. ఆ రాత్రంతా కలత నిద్రలోనే గడిపేసింది యశస్వి. చాలాసార్లు ఫోన్ చూసుకుంటూనే ఉంది. ఎక్కడి నుంచైనా ఫోన్ వస్తుందేమో అని భయం భయంగానే గడిపింది తెల్లవార్లు. మర్నాడు ఉదయాన్నే కొంచెం తొందరగా రెడీ అయిపోయి బాబుని కూడా గబగబా రెడీ చేసేసింది యశస్వి. యష్, ఎందుకే ఇంత తొందరపడుతున్నావు, ఏంటి విషయం అని అడిగింది మీనా. వీడిని డే కేర్లో వదిలేసి నేను మామ దగ్గరికి వెళ్తాను. నువ్వు ఈ పూటకి క్యాబ్ బుక్ చేసుకుంటావా లేదా అశోక్కి కాల్ చేస్తావా అని అడిగింది మీనా. నేను క్యాబ్ బుక్ చేసుకుంటాను, నువ్వు వాడిని డే కేర్లో వదిలేసి ఆదిత్య దగ్గరికి వెళ్ళు అంది మీనా. సరే అని యశస్వి బాబుని డే కేర్లో వదిలేసి ఆదిత్య కోసం హోటల్ వైపు పోనిచ్చింది తన స్కూటీని. మీనా క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపోయింది. యశస్వి వస్తుందని ముందే ఊహించినట్టు ఆదిత్య రూమ్ లాక్ చేసుకుని బయటికి వెళ్ళిపోయాడు. కాసేపు లాంజ్లో కూర్చుని వెయిట్ చేసింది ఆదిత్య కోసం. ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఎక్కడికి వెళ్ళిపోయావు మామ, నా టెన్షన్ ఎలా ఉందో తెలుసా, నువ్వు కూడా నన్ను ఇంతలా టెన్షన్ పెట్టాలా అని కంగారు పడుతూ ఆదిత్యని తిట్టుకుంటూ చాలాసేపు వెయిట్ చేసింది. అయినా ఎంతసేపటికి ఆదిత్య రాకపోవటంతో ఆఫీస్ టైం అయిపోతుందని సరే మళ్ళీ కలుద్దాంలే అనుకుని బయటికి వచ్చేసింది. యశస్వి ఆఫీస్ దగ్గరికి వచ్చేసరికల్లా అప్పటికే రెండు మినీ బస్సుల్లో అందరూ ఎక్కి కూర్చొని ఎవరి కోసమో అన్నట్టు ఎదురు చూస్తున్నారు. యశస్వి రావడం చూసిన మీనా వచ్చి, అబ్బా ఎన్నిసార్లు కాల్ చేశాను, లిఫ్ట్ చేయవేంటి అంది మీనా. ఎందుకే వచ్చేస్తాను కదా ఆఫీస్కి అన్నాను కదా, అయినా ఈ హడావిడేంటి, ఈ బస్సులేంటి అని అడిగింది యశస్వి. నీకు తెలుసా, శౌర్య గారికి రాత్రి యాక్సిడెంట్ అయిందట, బాగా దెబ్బలు తగిలాయట, హాస్పిటల్లో జాయిన్ చేశారు. మన స్టాఫ్ అంతా వెళ్ళటానికి రెడీ అయ్యారు. వెహికల్స్లో ఒక్కొక్కరుగా వెళ్తే ఒక్కోసారి రీచ్ అవుతారని, ఆఫీస్ టైం వేస్ట్ అవుతుందని అశోక్ ఏర్పాటు చేశాడు. నీకోసమే వెయిట్ చేస్తున్నాం, ఏంటి ఇంత లేట్ చేశావు, రారా అంటూ యశస్వి మాట కోసం ఎదురు చూడకుండా తీసుకెళ్లి బస్సులో కూర్చోబెట్టింది మీనా. ఎవరు చెప్పారు శౌర్యకి దెబ్బలు తగిలాయని? ఎలా, యాక్సిడెంటా, ఏమైంది కంగారుగా అడిగింది యశస్వి. మీనా విచిత్రంగా చూస్తూ, ఏంటే కడుపుకి అన్నం తింటున్నావా ప్రశ్నలు తింటున్నావా, ఒక్కసారి అన్ని ప్రశ్నలు అడుగుతున్నావేంటి, అసలు ఇంతకీ ఎందుకంత కంగారు పడుతున్నావు అని చెమటలు కారుతున్న యశస్వి వైపు చూస్తూ అడిగింది మీనా. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.